నమస్తే. మన కాడికి చాలామంది మలబద్ధకం ప్రాబ్లం తోటి వస్తారు. ఇప్పుడు రీసెంట్గా ఒక ఫీమేల్ పేషెంట్ వచ్చిండ్రు. ఆ పేషెంట్కి ట్వంటీ ఇయర్స్ నుంచి షుగర్ ఉండే, మళ్ళీ టెన్ ఇయర్స్ నుంచి మలబద్ధకం ప్రాబ్లం చాలా సతాయిస్తుండే అన్నమాట. అయితే మనం కేసు తీసుకున్నాము. కేసు తీసుకున్నప్పుడు మనకి ఏం తెలిసిందంటే, ఈ పేషెంట్ ట్వంటీ ఇయర్స్ నుంచి షుగర్ వ్యాధి ఉంది కదా, షుగర్ వ్యాధికి సంబంధించిన మందులు వాడుతున్నారు, బీపీ వ్యాధి ఉంది, బీపీకి సంబంధించిన మందులు వాడుతున్నారు. కానీ టెన్ ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచి అయితే మలబద్ధకం ఉంది అప్పటి నుంచి ఏం వాడుతున్నారంటే ఇన్సులిన్ వాడుతున్నారు. అంతకుముందు ట్యాబ్లెట్లు వాడుతుండే, అప్పటి నుంచి ఇన్సులిన్ వాడుతున్నారు. అయితే ఎప్పటి నుంచి అయితే ఈ ఇన్సులిన్ వాడుతున్నారు కదా, అప్పటి నుంచే మలబద్ధకం ప్రాబ్లం స్టార్ట్ అయింది. అయితే నేను వాళ్ళకి ఇదే ఎక్స్ప్లెయిన్ చేసినాను. అండ్ ఇంకోటి ప్రాబ్లం ఏముండే అంటే పేషెంట్కి చాలా స్ట్రెస్ ఉండే. ఎందుకు స్ట్రెస్ ఉండే? వాళ్ళ పాపకి పెళ్లి చేసి ఇచ్చిండ్రు. పెళ్లి చేసి ఇచ్చినాక పాపని వాళ్ళ ఆయన సతాయిస్తుండే, బాగా కొడుతుండే, తాగేసి తిడుతుండే. డైలీ నైట్ తాగిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద లొల్లి ఉంటుండే అనమాట. కూతురు ఇంత బాధపడుతుందనేసి అమ్మ బాధ ఉండే. ఆ బాధ గురించి ఆలోచించి ఆలోచించి రోగాలు ఉండే, కానీ ఇంకా ఎక్కువ కాంప్లికేట్ అయిపోయినాయి. అయితే ఈ మలబద్ధకం ప్రాబ్లము ఇంకో రీజన్ తోటి కూడా వస్తుంది. ఇప్పుడు అందరూ వెస్ట్రన్ టాయిలెట్లు వాడతారు. ఇప్పుడు వెస్ట్రన్ టాయిలెట్ వాడడం వల్ల కూడా మలబద్ధకం అవుతుంది. మీరందరూ అనుకుంటుండొచ్చు, ఏంది వెస్ట్రన్ టాయిలెట్ వాడితే మలబద్ధకం అవ్వడం ఏంది, ఇప్పుడు అందరు కొత్త ఇండ్లు ఎవరైతే కడతారో వాళ్ళందరూ వెస్ట్రన్ టాయిలెటే కదా ఫిట్ చేయించుకునేది. కానీ చూడండి, ఇప్పుడు మీకు చాలా మోకాలు నొప్పులు ఉన్నాయి, ఏజ్ అయిపోయింది, అప్పుడు మీరు వెస్ట్రన్ టాయిలెట్ వాడితే ఏమైనా యూస్. కానీ ఇప్పుడు మీకు మోకాలు నొప్పులు లేవు, యంగ్ ఉన్నారు, థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంది మీ ఏజ్, మోకాలు నొప్పులు కూడా లేవు. ఆ టైంలో మీరు వెస్ట్రన్ టాయిలెట్ వాడితే మీకు మలబద్ధకం డెవలప్ అవ్వచ్చు. ఎందుకు? ఇప్పుడు మనం వెస్ట్రన్ టాయిలెట్ వాడినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు మనకు ప్రెషర్ ఉంటుంది, ఈ అబ్డామినల్ మసిల్స్ ఉంటాయి కదా, ఇది ప్రెషర్ వేసి మలంని కిందికి పుష్ చేస్తుంది. కానీ ఇప్పుడు మనం కింద కూర్చొని ఇండియన్ పొజిషన్లో కూర్చొని చేస్తే ఏమవుతుంది, ఎగ్జాక్ట్ ఇక్కడ ప్రెషర్ పడుతుంది, ఇక్కడ ప్రెషర్ ఇక్కడ నుంచి కింద వరకు పడుతుంది. కానీ ఇట్లా కూర్చొని చేస్తే ఏమవుతుంది, కిందికి వెళ్ళి పైకి వస్తుంది ప్రెషర్. అయితే దానివల్ల మనకు ఏదైతే ఈజీగా పాస్ అవుట్ అయ్యేది ఉంటుంది అది సరిగా పాస్ అవ్వదు. Over a period of time, కొన్ని నెలల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత మలబద్ధకం ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. మీరు ఆశ్చర్యపోతారు, ఇప్పుడు అన్ని ఫ్లాట్లలో, కొత్త ఫ్లాట్లలో ఈ పెడుతున్నారు కదా, ఫ్లాట్ కానీ ఇండిపెండెంట్ ఇల్లు, ఇవన్నిట్లో వెస్ట్రన్ టాయిలెట్ పెడుతున్నారు కదా, మళ్ళీ అమెజాన్లో స్టూల్ అమ్ముతున్నారు. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఏం స్టూల్? మీ వెస్ట్రన్ టాయిలెట్ని ఇండియన్ టాయిలెట్ లాగా కన్వర్ట్ చేసుకోవడానికి ఒక స్టూల్ అమ్ముతున్నారు. ఎందుకు? అవి వాడి చాలామందికి మలబద్ధకం, ఫిషర్స్, పైల్స్, ఫిస్చులా ఈ అన్ని ప్రాబ్లంలు అవుతున్నాయి. అందుకే as far as possible western toilets వాడకండి, ఇండియన్ టాయిలెట్స్ వాడడం ప్రిఫర్ చేయండి. అండ్ ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను మలబద్ధకం కోసం. మీరు ఏం చేయాలంటే, మీరు డైలీ కొంచెం దాల్చిని చెక్క తీసుకోవాలి, దాంట్లో కొంచెం శొంఠి వేయాలి. ఇవి రెండు బాగా దంచుకోవాలి. దంచుకొని మీరు ఏం చేయండి అంటే గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకోండి. గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇది దాంట్లో కలుపుకోండి. ఇది కలుపుకొని మీరు డైలీ టీ తాగినప్పుడు ఆ గ్రీన్ టీ తాగండి, దాంట్లో ఇవి కూడా ఉంటాయి. సో ఇవి బబుల్ మూమెంట్ని కరెక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఇట్లా మీరు వేరే ఇంగ్లీష్ గోళీలు వాడుతున్నారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అయ్యి మీకు వేరే ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఒకసారి కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది, ఒక ఒక్కొక్కసారి లివర్ ఎఫెక్ట్ అవుతుంది. సో అవి కూడా డ్యామేజ్ అవ్వకుండా కొద్ది మాత్ర వరకు మీకు హెల్ప్ చేస్తాయి. మళ్ళీ దాంతోపాటు మలబద్ధకం కూడా సాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఇవి చేసి కమెంట్ చేయండి. Thank you.